అంజీరా పోషకాలు సమృద్ధిగా కలిగిన పొడి పండ్లు. వీటిలో vitamin C, K, B6, folic యాసిడ్తో పాటు పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు లభిస్తాయి. అలాగే ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇంకా బరువు తగ్గడానికి ఇది సహాయపడుతుంది. అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండడంతో శరీరాన్ని హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి. శరీరానికి అవసరమైన శక్తిని ఇస్తాయి. అయితే ప్రతిరోజు అంజీరా నీరు త్రాగడం వల్ల ఆరోగ్యానికి మెరుగుపరచడమే కాకుండా అనేక రకాల వ్యాధులను దూరం చేస్తుంది. మరి ఈ అంజీరా నీటిని ఎలా తయారు చేయాలో, దాని ప్రయోజనాలేంటో చూద్దాం. ఇందుకోసం మొదటగా 2 నుండి 3 అత్తికాయలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కోయాలి. వాటిని ఒక గ్లాసు శుభ్రమైన నీటిలో నానబెట్టి రాత్రంతా ఉంచాలి. ఉదయం వాటిని పడిగడుపున సగం టీ స్పూన్ తేనె కలిపి తాగాలి. రుచికి నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇలా అంజీరా నీరు తాగడం వల్ల కలిగే ప్రయోజనాల విషయానికి వస్తే అంజీరాలో క్లోరోజెనిక్ యాసిడ్ ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారికి ఈ నీరు మేలు చేస్తుంది. అలాగే వీటిలో లభించే ద్రవణీయ ఫైబర్ పేగులను డిటాక్స్ చేస్తుంది. దీంతో గట్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇందులో ఉన్న ప్రోబయోటిక్స్ మంచి బ్యాక్టీరియాను పెంచి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇకపోతే అంజీరాలో ఉండే ఐరన్, మెగ్నీషియం, జింక్, మ్యాంగనీస్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి రీప్రొడక్టివ్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అలాగే ఈ నీటిలో ఉండే ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల జీర్ణక్రియ బాగా జరుగుతుంది. దీనివల్ల ఎక్కువసేపు ఆకలి వేయదు. తరచూ తినాలనిపించకపోవడంతో బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అంజీరాలో ఉండే పోలీఫినాల్స్ శరీరంలో స్ట్రెస్ తగ్గించడంలో, హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తొలగించడంలో సహాయపడతాయి. దీంతో చర్మం కాంతివంతంగా, ఆరోగ్యంగా మారుతుంది. వీటితో పాటు కాల్షియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలు అంజీరాలో లభిస్తాయి. ఇవి ఎముకలను దృఢంగా, బలంగా ఉంచుతాయి. మొత్తంగా ప్రతిరోజు ఉదయాన్నే అంజీరా నీరు తాగడం వల్ల శరీరానికి పలు విధాలుగా మేలు చేస్తుంది. ప్రత్యేకంగా డయాబెటీస్ నియంత్రణలో, జీర్ణక్రియ మెరుగుదలలో, చర్మం, ఎముకల ఆరోగ్యంలో మంచి ప్రయోజనం కలుగుతుంది.